హాయ్, హలో, నమస్తే. ఒంటికి యోగా మంచిదేగా? ఈ ఆసనం పేరేంటో చెప్పగలరా? శీర్షాసనం. ఆసనాలన్నిటిలోకి రాజు ఈ శీర్షాసనం. మరి రాణి ఎవరు? రాణి కూడా శీర్షాసనమేనండి. యోగాసనాల్లో రాజు మరియు రాణి అని ఈ శీర్షాసనాన్ని పిలుస్తారు, అంటారు. అసలు శీర్షాసనం ఎందుకు, దానికి వేయడం వల్ల ఉపయోగాలేంటి? శీర్షాసనం వలన మెరుగైన జీర్ణక్రియ పెరుగుతుంది. తల మరియు కళ్ళకు రక్త ప్రసరణ మరియు కాళ్ళు కళ్ళ దగ్గర ద్రవ నిలిచి ఉన్నవన్నీ తగ్గిస్తుంది. ఈ శీర్షాసనం జుట్టుకు కూడా చాలా మంచిది. తలలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది.